Mangalagiri వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ రూపొందించిన digital book Q R code poster ఆవిష్కరించారు. ఎమ్మెల్సీ ఎంహెచ్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈనాడు జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా గమనించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. కార్యకర్తలందరినీ కూడా పిలిపించి వాళ్ళ సమక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా బేరీజు వేసి అన్ని విషయాల్ని కూడా కార్యకర్తలు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా గమనించిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అనేక మంది కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ కొంతమంది క్షణికావేశానికి లోనైనటువంటి పరిస్థితులను కూడా గమనించకుండా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితులన్నింటినీ కూడా కార్యకర్తలు మన జగన్మోహన్ రెడ్డి గారికి వివరించడం జరిగింది. అసలు మనందరికి కూడా తెలుసు, ఏనాడైనా ఎలక్షన్స్ జరుగుతూ వస్తుంటాయి. ఐదు సంవత్సరాలకి ఏదో పార్టీ గెలుస్తూ ఉంటుంది. పరిపాలనా విధానం, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజల సంక్షేమం, వీటిలన్నింటిని కూడా పరిపాలకులు అడుగులు వేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అంతేగాని ఎలక్షన్స్లో గ్రామ ప్రాంతాల్లో కానీ ఎక్కడో ఒకసారి అనేక వివాదాలు, పరిస్థితులు, కార్యకర్తలకి అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకి.
వెళ్ళాలి. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మన కార్యకర్తకి నష్టం కష్టం కలిగినా మనమందరం కూడా ఏకకంఠంతో ముందుకెళ్దామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మళ్ళీ అట్లాగే ఇవాళ నిన్న మొన్న అసెంబ్లీలో పాపం బాలకృష్ణయ్య గారు మహానాయకుడు, నటుడు, ఈయన కాదులే నటుడు, వాళ్ళ ఫాదరు, ఎక్కువ మానవతా విలువలున్న మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన కడుపున ఈయన ఎట్లా పుట్టాడు మరి? ఈయన మాట్లాడింది అసెంబ్లీ సాక్షిగా ఇతను మాట్లాడిన మాటలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయో అందరూ చూశారు, ప్రజలందరూ చూశారు.
దీన్ని రాష్ట్రం యావత్తు కూడా ముక్తకంఠంతో ఖండిస్తుంది. ఈయన చెప్పిన దానికి మళ్ళీ ఇమీడియట్గా సీనియర్ నటులైన చిరంజీవి గారు కూడా అమెరికాలో నుంచే స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మమ్మల్ని జగన్ గారు అమర్యాద చేయలేదు, చాలా మర్యాద పూర్వకంగా మాకు సకల సౌకర్యాలు ఏర్పాటు చేసిన మహానాయకుడు ఆయనని చెప్పి చిరంజీవి గారు చెప్పారు. మరి అప్పుడైనా వాళ్ళ తమ్ముడు గారికి అర్థమైందో లేదో నాకు తెలియదు. మరి ఆయన ఎంతో మౌ మౌన వ్రతంలో ఉన్నాడు అనుకుంటా. ఇవన్నీ కూడా జనం గమనిస్తున్నారు సోదరులారా. ఇంకా మన కార్యకర్తలకి చాలా చాలా విషయాలు కూడా ముందు ముందు రోజుల్లో వీళ్ళ బాగోతాలన్నీ కూడా బయటపడే రోజులు దగ్గరలో ఉన్నాయని మా కార్యకర్తలకందరికీ తెలియజేస్తూ, ఈ డిజిటల్ బుక్ని మన వాళ్ళందరూ కూడా ఉపయోగించుకునే విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.